ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ మార్గశిర లక్ష్మీవారం శుభాకాంక్షలు అండి. ఈ రోజుతో మనకి 4 గురువారాలు పూర్తయిపోతాయండి. ఒక్క వారం ఉందండి, పుష్యమాసంలో వస్తుంది. జనవరి 5వ తారీఖున ఒక వారం ఉందండి. ఆ వారంతో మనకి మార్గశిర లక్ష్మీవారాలన్నీ పూర్తయిపోతాయి. ఈరోజు తొందరగా లెగవలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, కొంచెం వర్షం పడింది, అలాగే కొంచెం నాకు బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి, గొంతుకు కూడా కొంచెం నొప్పిగా ఉంది. అందుకోసం ఎర్లీగా లెగవలేదు, 5:30కి లేచాను. గుమ్మాల దగ్గర అయితే పూజ చేసుకోలేకపోయాను, అంటే ద్వార పూజ చేయలేదు, కానీ ద్వారానికి పసుపు అన్నీ రాసి బొట్లు పెట్టేసుకున్నాను, తులసి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారికి అయ్యవారికి అష్టోత్తరాలు చదువుకున్నాను వెండి పువ్వులతో. ఆ తర్వాత అమ్మవారికి అయితే ఈరోజు పాయసన్నం ఏమీ పెట్టలేదు, ఓన్లీ గోధుమ రవ్వతో హల్వా చేశాను. ఈరోజు ఏకాదశి కదా, స్వామివారికి కూడా ఇష్టం కదా అని గోధుమ రవ్వతో అయితే హల్వా చేశాను. ఆ తర్వాత పంచహారతి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా. నేను ఒక వీడియో పెట్టాను, చాలా మంచిగా కామెంట్స్ అయితే పెట్టారు.